హాయ్ అందరికీ కువైట్లో మగవాళ్ళ పెళ్లి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్ అనమాట మగవారి తరపున. ప్రతి ఒక్కరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కువైట్ వాళ్ళు ఎలా పెళ్లి చేసుకుంటారో నేను చూపిస్తాను. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి అంత పార్కింగ్ అనమాట. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి సాల్వా అనే మందకాలో ఉంటుంది. నేను వీడియో తీస్తుంటే కువైట్ అతను చూడండి హాయ్ అంటున్నాడు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. లోపల ఎంటర్ అవగానే మీకు పెళ్లి కొడుకుని అయితే చూపిస్తాను, చూసేయండి. అదిగో అక్కడ ఫోటోలో కనపడుతున్నాడు కదా, అతనే అనమాట పెళ్లి కొడుకు. కువైట్ వాళ్ళ పెళ్లి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకొచ్చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చేసి కంబైండ్ అయితే ఉండరు అనమాట. మగవాళ్ళ ఫంక్షన్ కి వచ్చేసి ఆడవాళ్ళు అయితే ఎవరు రారనమాట. మగవాళ్ళు వచ్చేసి ఫస్ట్ అయితే వీళ్ళే ఫంక్షన్ చేసుకుంటారు. తర్వాత మరుసటి రోజు వచ్చేసి ఆడవాళ్ళ ఫంక్షన్ అయితే చేసుకుంటారు అనమాట. చిన్న ప్రతి ఒక్క కువైటీ వాళ్ళు అయితే సలాం చెప్పి వెళ్తారనమాట. నల్ల డ్రెస్ లో కనపడుతున్నారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ నాన్న పెద్ద నాన్న వాళ్ళందరూ అనమాట. ఈ ఫంక్షన్ లో కంపల్సరీగా ఉండాల్సింది వచ్చేసి ఈ స్వీట్ గవ్వ అనమాట. పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇలా స్వీట్స్ తింటూ గవ్వ అయితే తాగుతారనమాట. ఇక్కడ గవ్వ స్వీట్స్ సప్లై చేస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసి ఇండియా వాళ్ళు అనమాట. ఇక్కడ వర్క్ చేయడానికి అయితే వచ్చారు. చూడండి అతను గవ్వ ఎలా వేస్తున్నాడు ఈ వీడియోలో ఒకసారి మీకు అందరికి చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ వేసి కువైటోనికి అయితే ఇస్తున్నాడు అనమాట. గవ్వ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అలాగే కువైటీ వాళ్ళు సాంగ్స్ పాడుతూ డాన్స్ అయితే ఏ విధంగా వేస్తారో ఈ వీడియోలో మీకు అందరికి చూపిస్తాను, చూసేయండి.
ఈ విధంగా అయితే పాటలు అయితే పాడుకుని డ్యాన్స్ అయితే వేస్తారనమాట. అంతా అన్నానికి తినేదానికైతే రెడీ అయితే చేస్తారనమాట. చూడండి, వచ్చేసి మటన్ అనమాట. మటన్ ఉంటుందో చికెన్ ఉంటుందో తెలియదు, అంతా మటనే ఉంటుంది అనమాట. పొట్టేళ్ళు పొట్టేళ్ళే ఉంటుంది. అంతా దింపుతున్నారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అంతా తీసుకొని పోతున్నారు, దింపుతున్నారు.
కువైటీ వాళ్ళందరూ వచ్చేసి భోజనం తినేసిన తర్వాత ఈ స్వీట్స్ అయితే తింటారనమాట. చూడండి గులాబ్ జాములు అంటే కేకులు అన్ని ఉన్నాయి. ఈ స్వీట్స్ అయితే వాళ్ళు అన్నం తిన్న తర్వాత అయితే తింటారనమాట. ప్రతి ఒక్కరు చాలా రకాల స్వీట్స్ అయితే పెట్టారు. నాకైతే మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ వీళ్ళు భోజనం చేసిన తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్స్, ఇక్కడ కూల్ డ్రింక్స్ ఇవన్నీ పెట్టినారు కదా. ఇక్కడికి వచ్చేసి భోజనం చేసిన తర్వాత ఇవి వచ్చేసి తింటారనమాట వీళ్ళందరూ. వీళ్ళు భోజనం చేసేదానికి ఇలా ప్లేట్లు అయితే పెడతారనమాట. ఒక్కొక్క బంతికి వచ్చేసి నలుగురు ఐదు మంది అయితే ఉంటారనమాట. ఇంక ఈ పక్క చూడండి ఎంతమంది కూర్చున్నారో మీకు అందరికి చూపిస్తాను. ఒక బంతిలో వచ్చేసి ఏడు మంది ఎనిమిది మంది అయితే ఒక్కొక్క బంతిలో అయితే కూర్చొని అయితే తింటున్నారనమాట. అంతా మటనే అనమాట. మీరందరూ అనుకోవచ్చు ఆ ప్లేట్ లో వచ్చేసి ఏడు ఎనిమిది మంది కూర్చుంటారు, వీళ్ళంతా తినేస్తారా అనుకోవచ్చు. అస్సలు అయితే అంతా తినరనమాట. కొద్ది కొద్దిగా తింటారు అందరూ వీళ్ళు వచ్చేసి కువైటీ వాళ్ళు. ఇంకా కువైటీ వాళ్ళు తిన్న తర్వాత ఇంకెవరైనా కానీ తినాలన్నమాట. ఆర్ఎస్ఎల్ కానీ డ్రైవర్లు కానీ ఎవరన్నా కానీ. ఫస్ట్ మీకు చూపించాను కదా స్వీట్స్ సలాటా అని చెప్పేసి. అన్నం తినేసిన తర్వాత ఇలా అయితే అందరూ ఇక్కడికి వచ్చి అయితే కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, ఈ సలాట్ అయితే అందరూ తింటారనమాట ప్లేట్లలో వేసుకొని. అంతా భోజనం తినేసిన తర్వాత ఎవరికి ఇష్టమైంది వాళ్ళైతే తింటారనమాట. కొంతమంది స్వీట్స్ తింటారు, కొంతమంది ఇలా సలాటా ఇవన్నీ ప్లేట్లో వేసుకొని తింటారనమాట. కువైటీ వాళ్ళు తింటున్నప్పుడు మధ్యలోకి ఎవరన్నా డ్రైవర్లు కానీ ఎవరన్నా దూరినారంటే చాలా కోపం అయితే పడతారనమాట.
ఈ విధంగా అయితే పాటలు అయితే పాడుకుని డ్యాన్స్ అయితే వేస్తారనమాట. లోపల వీళ్ళ ఫుడ్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి మీకు అందరికి చూపిస్తాను, చూసేయండి. అయ్యో అయ్యా సలా బాబా. అది వచ్చేసి గవా అనమాట. హాయ్ సలాం.
الله يوفقك ان شاء الله يا ابو صالح.
ఏ అబు సాలెం అన్న సాయిక్ సాయిక్ ఏ
هايك سالم سلم سالم سالم صالح انكل بنانا والله.
ఏ అల్లా అయ్యో అయ్యో. చాక్లెట్లు అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. వీళ్ళు వచ్చేసి అన్నోళ్ళు అనమాట. ఏ
اسمع.
ఆడ కనబడుతున్నాడు కదా, అది వచ్చేసి మా బాబా అనమాట. ఆ వచ్చేసి బాబా వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్నదమ్ములు అనమాట. వీళ్ళందరూ వచ్చేసి వీళ్ళ పెళ్ళి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. చూడండి అందరూ. కువైట్ వాళ్ళ ఫుడ్ అయితే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. వీళ్ళ ఫుడ్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట.
చూశారు కదా, ప్లీజ్ మన వీడియో వస్తే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఉంటా, బాయ్.